దిల్ సుఖ్ నగర్ పేలుళ్ల కేసులో తెలంగాణ హైకోర్టు సంచలన తీర్పిచ్చింది. ఐదుగురు దోషులకు హైకోర్టు ఉరిశిక్ష ఖరారు చేసింది. దోషులు అఖ్తర్, జియా ఉర్ రెహమాన్, తహసిన్ అఖ్తర్, యాసిన్ భత్కల్, అజీజ్ షేక్ ఉరిశిక్ష విధించింది. ఎన్ఐఏ ప్రత్యేక కోర్టు తీర్పు హైకోర్టు సమర్థించింది. రెండు వేల పదహారు డిసెంబర్లో ఎన్ఐఏ కోర్టు దోషులకు ఉరిశిక్ష ఖరారు చేసింది. ఐదుగురు దోషుల అప్పీల్ తెలంగాణ హైకోర్టు తిరస్కరించింది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ నాగేంద్ర జరుగుతున్నారు. నాగేంద్ర, రెండు వేల పదమూడు ఫిబ్రవరి ఇరవై ఒకటి అప్పుడు జరిగిన ఈ ఘటన ఇప్పటికీ కూడా ఎవరు మర్చిపోలేరు. ఏదో సరదాగా కుటుంబాలతో వెళ్ళిన వారు చాలామంది అమాయకులు. వీరు అమర్చిన టిఫిన్ బాక్స్ బాంబు ఏదైతే ఉందో దాంతో దాని బారిన పడి పద్దెనిమిది మంది మృతి చెందడం, నూట ముప్పై మంది పైగా గాయపడడం. సో ఇప్పటికే గాయపడ్డ వారు ఇంకా ఇంకా శిక్ష అనుభవిస్తూనే ఉన్నారు. కానీ వీళ్ళకి మాత్రం ఇన్నాళ్ళు పట్టింది ఈ శిక్ష ఖరారు చేసేందుకు. ప్రస్తుతం ఆ బాధిత కుటుంబ సభ్యులకి కనీసం ఎంతో కొంత ఉపశమనం అనుకోవచ్చా? వాళ్ళు ఎన్నాళ్ళు పోరాడిన పోరాటానికి కాస్తో కూస్తో న్యాయం జరిగిందనుకోవచ్చా?
తప్పకుండా అనుకోవాలి. ఎందుకంటే ఆ దేశవ్యాప్తంగా కూడా సంచలనం సృష్టించినటువంటి దిల్సుఖ్ నగర్ జంట పేలుళ్ల కేసుకి సంబంధించినటువంటి అంశంలో ముఖ్యంగా అక్కడ దాదాపు పద్దెనిమిది మంది చనిపోయినటువంటి పరిస్థితి. ఆ కుటుంబాలంతా కూడా అప్పటి నుంచి ఆ రెండు వేల పదమూడు ఫిబ్రవరి ఇరవై ఒకటిన జరిగినటువంటి సంఘటన జరిగినప్పటి నుంచి కూడా బాధిత కుటుంబాలంటూ అన్ని కూడా ఒకటే కోరుకుంటూ వచ్చాయి. ముఖ్యంగా ఎవరైతే ఈ బాంబు పేలులకు పాల్పడ్డారో వారందరికీ కూడా కఠిన శిక్ష పడాలి, ఉరి శిక్ష పడాలంటూ కూడా ఇప్పటి వరకు కోరుకుంటూ వచ్చారు. ముఖ్యంగా వారి కుటుంబ సభ్యులు కోల్పోయినటువంటి బాధను ఎప్పటికప్పుడు కూడా వాళ్ళంతా కూడా అనుభవిస్తూ వస్తున్నారు. ఎందుకంటే ఈ కేసుకు సంబంధించినటువంటి అంశంలో విచారణ జరుగుతున్నటువంటి సమయంలో వారి కుటుంబ సభ్యులందరినీ కూడా తలుచుకుంటూ ఆ ఎవరైతే నిందితులు ఉన్నారో వారంతా కూడా ఇంకా ప్రాణాలతో ఉన్నారనేటటువంటి అంశాన్ని వారంతా కూడా ఎప్పటికప్పుడు చెప్తూ కూడా తమ బాధను వ్యక్తం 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 చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ ప్రధానంగా రెండు వేల పదహారులో ఎన్ఐఏ కోర్టు వారికి ఎవరైతే ఈ బాంబు పేలులకు పాల్పడ్డారో వారికి ఉరిశిక్ష ఖరారు చేస్తూ కూడా డిసెంబర్ పదమూడున తీర్పిచ్చింది. కానీ ఐదుగురు కూడా ఎవరైతే ఇద్దరు పరారులో ఉన్నారు, మిగిలినటువంటి ఐదుగురు కూడా ఈ ఉరిశిక్షని సవాల్ చేస్తూ కూడా హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. హైకోర్టుకి వెళ్ళిన తర్వాత రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకు కూడా దానికి సంబంధించినటువంటి అంశంలో ఇప్పటి వరకు కూడా విచారణ కొనసాగుతూ వచ్చింది. దాంట్లో ప్రధానంగా ఉరిశిక్ష పడినటువంటి నిందితుల్లో అసదుల్లా అఖ్తర్ అలియాస్ తో పాటు హద్య, అదేవిధంగా జిఆర్ ఊర్ రహమాన్ తో పాటు అలియాస్ వగూస్, అదేవిధంగా అలియాస్ నబీల్ అహ్మద్ మహమ్మద్ తబీన్, వీళ్ళంతా ఐదుగురు సంబంధించి హైకోర్టులో తమకి ఉరిశిక్ష కాకుండా జీవిత ఖైదు పడేటటువంటి అవకాశం ఉందనేటటువంటి ఆలోచనలో భాగంగా వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. కానీ హైకోర్టు మాత్రం ఎన్ఐఏ కోర్టు ఇచ్చినటువంటి తీర్పుని సమర్థిస్తూ కూడా వారికి హైకోర్టు కూడా ఈరోజు ఉరిశిక్ష ఖరారు చేస్తూ కూడా హైకోర్టు తీర్పు ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈరోజు దిల్సుఖ్ నగర్ దిల్సుఖ్ నగర్ బాంబు పేలుడు జరిగినటువంటి సంఘటన ప్రాంతంలో ఒక ఆనందమైనటువంటి సందడి వాతావరణం నెలకొందనే చెప్పాలి. ఎందుకంటే అక్కడంతా కూడా రెండు వేల పదమూడు ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీన ఒక భయానకమైనటువంటి వాతావరణాన్ని చూసాం. కానీ ఇప్పుడు అదే రోజు ఇదే రోజు అదే ప్రాంతంలో ఇప్పుడు ఒక ఆనందకరమైనటువంటి సంతోషకరమైనటువంటి సందడైతే నెలకొందని చెప్పాలి. ఆ చుట్టుపక్కల ప్రాంత ప్రజలంతా కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికీ సరైనటువంటి తీర్పుని హైకోర్టు ఇచ్చింది, దీన్ని వెంటనే అమలు చేయాలనేటటువంటి అంశాన్ని కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలతో పాటు బాధిత కుటుంబ సభ్యులంతా కూడా చెప్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం వారికి ఉరిశిక్ష ఖరారు చేసినటువంటి నేపథ్యంలో వారికి ఎప్పుడు ఉరిశిక్ష ఇస్తారన్నది మాత్రం చూడాల్సినటువంటి అంశంగా కనబడుతుందని చెప్పాలి సతీష్.
అంటే ఖచ్చితంగా నాగేంద్ర, అంటే ప్రస్తుతం ప్రధానితుడు ఎవరైతే రియాజ్ భత్కల్, ఇప్పుడు ఆయన ఇంకా పరారీలో ఉన్నట్టు తెలుస్తోంది. అసలు ఆయన సిచ్యువేషన్ ఏంటి?
ముఖ్యంగా రియాజ్ భత్కల్ ప్రధానంగా ఈ కేసుకి సంబంధించినటువంటి అంశంలో ప్రధాన నిందితుడు మహమ్మద్ రియాజ్ తో పాటు అలియాస్ రియాజ్ భత్కల్ పరారులో ఉన్నారు. ప్రస్తుతం వీరికి సంబంధించినటువంటి అంశంలో ఎన్ఐఏ ఇప్పటికే ఒకవైపు వారికి సంబంధించి వారు ఎక్కడున్నారు, ఇన్ని సంవత్సరాలు ఎక్కడ తలదాచుకుంటున్నారు, ముఖ్యంగా వారికి సంబంధించినటువంటి అంశంలో కూడా పూర్తి స్థాయిలో విచారణ కొనసాగుతుంది. ఒకవైపు ఈ ఐదుగురికి సంబంధించినటువంటి అంశంతో పాటు మరొకవైపు ఈ రియాజ్ భత్కల్ పట్టుకునేటటువంటి పనిలో ఎన్ఐఏ సంబంధించినటువంటి అధికారులు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ ప్రధాన నిందితుడిని మహమ్మద్ రియాజ్ అలియాస్ రియాజ్ భత్కల్ పరారులో ఉన్నారు. ప్రస్తుతం ఆయన్ని కూడా పట్టుకునేటటువంటి పనిలో ఉంది. ఆయన కూడా ఆ ఉరిశిక్ష విధించాలనేటటువంటి ప్రధాన డిమాండ్ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఆయన్ని కూడా ఎప్పుడు పట్టుకుంటారు అన్నది మాత్రం చూడాల్సినటువంటి అంశంగా కనపడుతుంది Satish.
Right, thank you Nagendra.